Hello दोस्तों, स्वागत learn Hindi like a pro YouTube channel. मेरा नाम सूर्या, मैं खुशी हूँ, ठीक हूँ, आप कैसे हो? चलिए आज सीखेंगे barakhadi के लिए हिंदी व्याकरण। दोस्तों, सीखने वाले को मुख्यतः की वर्णमाला और barakhadi मुख्यतः ही अवसर है। बिना सा barakhadi वर्णमाला कोई भी नहीं बोल सकता और नहीं लिख सकता, कोई भी से नहीं काम कर सकता। इस कारण से आज barakhadi के बारे में हम सीखेंगे। चलिए barakhadi के लिए। అవునండి, ఈరోజు మనము barakhadi అంటే గుణింతములు, తెలుగులో గుణింతములని అంటాం. మనకు తెలిసినటువంటి విషయమే. మనకి తెలుగులో ఏ విధంగా అయితే గుణింతాలు, ఒత్తులు ఇవన్నీ వస్తేనే కదండి మనం శబ్దాలు కానీ వాక్య నిర్మాణాలు కానీ ప్రతిదీ కూడా మనం చేయగలుగుతాం. ఒకవేళ barakhadi ఈ గుణింతాలు మనకు తెలుగులో కూడా రాకపోతే చదవడం, రాయడం అనేటువంటిది చాలా కష్టం. అలాగే మనము హిందీలో కూడా barakhadi గుణింతాలు కూడా ఉంటాయి, ఒత్తులు ఉంటాయి. వాటిని కూడా ఈరోజు మనము పరిశీలిద్దాం. మరి ముఖ్యంగా ఈరోజు ఆల్రెడీ నేను బోర్డు మీద తెలుగు గుణింతము కా గుణింతం కూడా రాసి ఉన్నాను. ఈ కా గుణింతాన్ని ఉదాహరణగా తీసుకొని మనము ఒక రెండు గుణింతాలు నేర్చుకుందాం. నేను ఒక గుణింతం చెప్తాను, సేమ్ అదే ఉన్నటువంటి మనకి ఉన్నటువంటి ముప్పై తొమ్మిది అక్షరాలు అంటే వ్యంజన్లో హల్లుల్లో ఉన్నటువంటి అక్షరాలు, దాని నుండి మనము గుణింతాలు కూడా ఈజీగా మనము తయారు చేసుకోవచ్చు. మనము బట్టి పట్టుకోకుండా ఈజీ మెథడ్లో ఒక గుణింతం వస్తే అన్ని గుణింతాలు కూడా మనము వ్రాయగలుగుతాం, చదవగలుగుతాం. మనము హిందీ మాట్లాడగలిగేటటువంటి స్కిల్స్ ఈ గుణింతాల ద్వారానే మనకి వస్తుందండి. అయితే ఇప్పుడు నేను మొదటిగా barakhadi అంటే గుణింతములు, వీటిలో నేను పైన ఒత్తులు రాశాను తెలుగులోని. ఆకారం, ఆకారం, ఇకారం, ఏకారం, ఉకారం, ఊకారం, అరుకారం, అరుకారం, ఏకారం, ఏకారం, ఐకారం, ఓకారం, ఓకారం, ఔకారం, సున్నా, విసర్గ. ఇది ఒత్తులు, తెలుగులో ఉన్నటువంటి ఒత్తులు. అయితే దాన్ని బట్టి మనము కాగుడింతాన్ని మనము ఈజీగా రాసాం.
మనకు తెలిసినటువంటి విషయమే, ఒకసారి నేను ఒకసారి రిపీట్ చేయాలనుకుంటూ ఉన్నా. కాగుణింతం ప్రతి ఒక్కరికి తెలుగులో వచ్చినటువంటి విషయమే, కానీ దాన్నిగా ఉదాహరణ తీసుకొని మనం హిందీలో కూడా రాయడానికి మనం ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ కా అనేటువంటిది అక్షరం లెటర్ రాసాము క్, దానికి ఆకారం ఇస్తే కా. నిన్న మనం నేర్చుకున్నటువంటి వర్ణమాలలో వ్యంజన్లు అంటే హల్లులు ఎప్పుడు కూడా స్వతంత్రంగా పలకబడవు. ఆ విషయం మనకు తెలిసినటువంటిదే. ఒక వ్యంజను అక్షరంగా మనం పలకాలి అంటే అచ్చు యొక్క సహకారం అవసరం ఉంది. చూడండి, ఇందుట్లో క అని దీని యొక్క నిర్మాణం, కా నిర్మాణం తెలుగులో చూస్తే ఇది క, దీనికి దీర్ఘమిస్తే కా, అంటే ఇదేంటండి అచ్చు, ఇది హల్లు. ఈ రెండు యొక్క కలయిక వలన ఏమైందంటే కా అనేటువంటి అక్షరము ఏర్పడింది. అలానే హిందీలో కూడా మనకి అక్షర నిర్మాణం ఆ విధంగానే ఉంటుంది. ఒకసారి గమనించండి, ఇందుట్లో కా అనేటువంటిది పైన మనం ఆల్రెడీ నేను ఇక్కడ ఒత్తిచ్చాను చూసారా, కా ఆకారం. దీనికి కా, కాకి ఆకారం పెడితే కా, కాకి ఈకారం పెడితే కి, కాకి ఈకారం పెడితే కీ, కాకి ఊకారం పెడితే కు, కాకి ఊకారం పెడితే కు, కాకి అరుకారం పెడితే క్రు, కాకి అరుకారం పెడితే క్రూ, కాకి ఏకారం పెడితే కే, కాకి ఏకారం పెడితే కే, కాకి ఐకారం పెడితే కై, కాకి ఓకారం పెడితే కో, కాకి ఓకారం పెడితే కో, కాకి ఔకారం పెడితే కౌ, కాకి సున్నా పెడితే కం, కాకి రెండు సున్నాలు పెడితే విసర్గ పెడితే కహ అని మనము నేర్చుకున్నటువంటి తెలుగులో నేర్చుకున్నటువంటి ఈ తెలుగు గుణింతాలు. అయితే దాన్ని బట్టే మరి హిందీలో కూడా మనము గుణింతాలు నేర్చుకోవాలి సింపుల్ మెథడ్లో మనం నేర్చుకోవడానికి. ఎందుకంటే మనము పిల్లలకు కూడా గుణింతాలు నేర్పించాలి అంటే కాగుడితో మొత్తము రాసి దాన్ని దిద్దమని బట్టి పట్టమని పిల్లలకి చెప్తూ ఉంటాం. అలా కాకోకుండా ఒక్కసారి మనము పిల్లలకి ఈ ఒత్తులు చెప్పి దానికి కాగుణింతం ఏ విధంగా మనం వర్తించవచ్చు, ఈజీ మెథడ్లో చెప్పొచ్చు అనేటువంటిది పిల్లలకి చెప్తే వారు ఈజీగా బట్టి పట్టుకోకుండా వారు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. టీచర్లుగా మనకు కూడా ఒక కొంచెం ఈజీ మెథడ్లో చెప్పినటువంటి సంతృప్తి మనకు ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా వారు నేర్చుకొని వారు కూడా ఇంకానూ చదవాలనేటువంటి ఆతృత పిల్లల్లో కూడా కలుగుతుంది. దాని విషయంలోనే దీనికి ఉదాహరణగా నేను ఇందులో చూడండి, ఇక్కడ హిందీకి వస్తే ఇక్కడ మనం ఏం పెట్టాం, రేఖ పెట్టాం చూసారండి. ఇది అంటే ఆకారం కింద లెక్క అనమాట. ఇది ఆకారం, ఇది ఇకారం, ఇది ఈకారం, ఉకారం, ఊకారం, అరుకారం, ఏకారం, ఐకారం, ఓకారం, ఔకారం, సున్నా, విసర్గ. దీనిలో ఒకసారి ప్రత్యేకించి చూడండి, ఇదేమో ఈ ఒత్తుకు సంబంధించింది, అయితే కా ఏమో దీర్ఘంకి దీనికి సంబంధించింది, కీ ఏమో దీనికి సంబంధించింది. కీ ఈకారం, కు ఊకారం, కూ ఊకారం, కృ అరుకారం. అంటే రెండిటికి కూడా అరుకారానికి అరుకారం కూడా రెండిటికి ఒకటే. అరుకారం అరుకారం అనేటువంటిది హిందీలో ఉండదండి. ఓన్లీ అరుకారం ఒకటే. అరుకారం అన్నా ఇదే, అరూకారం అన్నా ఇదే, ఒకటే మనకి అరుకారం ఉంటుంది హిందీలోకి వస్తే. అలానే కే ఏకారానికి ఇది ఏకారం, ఏకారానికి కూడా ఇదే. రెండవ ఏకారము హిందీలో ఉండదు. అంటే ఈ ఏకారము కే కే అంటే ఏకారము ఏకారం రెండు కలిపి ఒకటే ఏకారం కే అనేటువంటి మనకి ఇందుట్లో మనకి కే ఏకారం అనేటువంటిది మనకి ఇందుట్లో అర్థమవుతూ ఉంది. దీన్ని బట్టి మనం పిల్లలకు కూడా ఏకారము ఏకారము కూడా ఇదే అని పిల్లలకి మనం తెలియపరచాలి. ఇది ఏకారం, ఓకే. అలానే ఐకారం కై, ఓకారం కో, కో ఓకారము ఓకారం కూడా రెండిటికి ఒకటి ఒత్తు. కో కో అన్న ఓకారం, ఓకారం అన్నా ఇదే, ఓకారం అన్నా ఇదే హిందీలోకి వచ్చేటప్పటికి. అలానే కౌ, కౌ అనేటువంటి ఒత్తు ఇది, కం విసర్గ. అయితే మనకి ఇందుట్లో మనకి హిందీలో చూస్తే barakhadi అని ఇందుట్లో మనకి తెలి తెలియపరుస్తూ ఉంది. మనకి అంకెలు నేర్చుకున్నట్లయితే ఏక్ దో తీన్ చార్ పాంచ్ ఛే సాత్ ఆట్ నౌ దస్ గ్యారహ బారాహ. బారాహ అంటే పన్నెండు, బారాహ అంటే పన్నెండు. అంటే ఇక్కడ పన్నెండు యొక్క గుణింతాలు ఉంటాయి. కాగుడు అంటే పన్నెండు సంఖ్య ఉంటుంది. ఒకసారి చూడండి ఇందుట్లో ఉందో లేదో ఒకసారి లెక్క పెడదాం. అయితే ఇందుట్లో పదమూడు పదమూడు ఉంటుంది. పదమూడు ఉంటే ఇక్కడ పన్నెండు ఎలా వచ్చింది అనేది మీకు ఒకసారి తెలియజేస్తాను. ఇక్కడ చూస్తే కౌంట్ చేస్తే ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు. తేరాహ కడి అనాలి, కానీ ఇందుట్లో బారాహ కడి అన్నారు. ఎందుకు బారాహ కడి అన్నారు అంటే ఇక్కడ మనకి అరుకారం ఉంది. నేను నేను చెప్పాను ఒకసారి, అరుకారము అనేటువంటిది రి అంటాం దాన్ని, యాక్చువల్గా రి అంటాము. రికారాన్ని మనం ఏం చేయాలి అంటే అది సంస్కృత పదం, హిందీ పదం అయితే కాదు, సంస్కృత పదం. కనుక ఇందుట్లో నుండి ఈ యొక్క సంస్కృత పదాన్ని తీసివేస్తే ఎన్ని వచ్చినాయి అంటే పన్నెండు వచ్చినాయి. అందుకని దీన్ని barakhadi అని అంటారు హిందీలో. అందుకని ఈ గుడింతము ఎన్ని ఉంటాయంటే పన్నెండు ఉంటాయి అంటారు. అయితే ఇక్కడ ఒక లెక్క పెడితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, ఈ విధంగా barakhadi అని అంటారు. రికారాన్ని ఇందుట్లో లెక్కలోకి తీసుకోరు, ఎందుకు అంటే ఇది సంస్కృత పదం.
ఎందుకని ఒక మళ్ళీ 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 ఎందుకు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే సంస్కృత పదము మనకి తత్సమ శబ్దాలు తద్భావ శబ్దాలు అనేటువంటి దాంట్లో కంపల్సరీ ఈ సంస్కృత పదం అనేటువంటిది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే తర్వాత నేను తత్సం శబ్దము తద్భావ శబ్దం చెప్పేటప్పుడు అసలు సంస్కృత తద్భావం అంటే ఏంటి, తత్సం అంటే ఏంటి అనేటప్పుడు చాలా ఉపయోగకరంగా ఉంటుందండి ఇది. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తాను. తత్సమ శబ్దము అంటే సంస్కృత పదం, తద్భావ శబ్దము అంటే హిందీ పదం, పూర్తిగా హిందీ పదం. అలానే సంస్కృత పదము అని మనకి ఎలా ఐడెంటిఫై అవుతుందంటే రీకారం. ఇప్పుడు కంఠ అని వచ్చింది అనుకోండి, లేకుంటే ఋషి అని వచ్చింది అనుకోండి, అందులో రీ వచ్చింది కానీ రూ ఉంది కనుక సంస్కృత పదమే ఖచ్చితంగా. అందుకని దీన్ని మీరు చాలా జాగ్రత్తగా మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. రీ అనేటువంటిది సంస్కృత పదం. అందుకని ఇందుట్లో మన గుణింతాలు రాసేటప్పుడు ఈ రీకారాన్ని తీసేసి ఉన్నటువంటి వాటిని లెక్క పెడితే పన్నెండు వచ్చినాయి గనక barakhadi అన్నారు, గుణింతాలు అని అన్నారు. Okay right. అయితే మనము ఇందుట్లో ఈ యొక్క ఒత్తులైతే మనం నేర్చుకున్నాం. ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తాను. ఆకారం, ఆకారం, ఇకారం, ఈకారం, ఉకారం, ఊకారం, అరుకారం, ఏకారం, ఐకారం, ఓకారం, ఔకారం, సున్నా, విసర్గ. ఈ విధంగా మనము ఒత్తులు అనేటువంటి ఒత్తులు అనేటువంటివి పిల్లలకు స్పష్టంగా వారికి తెలియపరచాలి. వీటిలో వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఓకారమన్నా ఓకారమన్నా ఓ అనేటువంటిది ఒకే ఒత్తు ఉంటుంది హిందీలో. అలానే ఏకారమన్నా ఏకారమన్నా ఒకటే ఒత్తు ఉంటుంది. అలా ఉకారమన్నా ఊకారమన్నా సారీ అరుకారమన్నా అరుకారమన్నా ఒకటే ఉంటుంది. దీన్ని పిల్లలకి మనము వారికి తెలియపరచాలి. తెలియపరిచిన తర్వాత ఈ యొక్క గుణింతాలు పిల్లలకు నేర్పించినట్లయితే చాలా సింపుల్గా పిల్లలు నేర్చు రాయడానికి చాలా ఇష్టపడతారు. ఒకసారి చూడండి ఏ విధంగా దీన్ని ప్రత్యేకిస్తున్నాను ఈ గుణింతంలో. ఒకసారి ఈ విధంగా మన పిల్లలకి ముందుగానే ఈ యొక్క ఒత్తులు చెప్పి వాటి ఒక గుణింతం వారికి రాయేసి ఇచ్చిన తర్వాత ఉన్నటువంటి గుణింతాలను ఫిలప్ చేయమంటే ఈజీగా వారికి గుర్తు చేస్తారు, అంటే ఫిలప్ చేస్తారు. ఎందుకంటే ఒక ప్లే ఒక ప్లేలో ఉంటుంది, అంటే ఒక గేమ్లా ఉంటుంది పిల్లలకి. ఒక గేమ్ పద్ధతిలో పిల్లలకి ఈజీ మెథడ్లో మనం వాళ్ళకి నేర్పించవచ్చు. అయితే ఇందులో చూడండి, నేను కా గురించేమే రాద్దాం. అంటే కా అంటే మనకి తెలుగులోకి వచ్చి హిందీలోకి వచ్చేటప్పటికి ఇది కా కదండి, ఇది కా. అయితే ఈ కా కా యొక్క గుడింతాన్ని ఇందులో ప్రత్యేకిస్తున్నాను. చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ రెడ్లో ఉన్నటువంటి అన్ని కూడా ఒత్తులు, ఇవన్నీ కూడా హిందీ ఒత్తులు ఉన్నాయి. అయితే నిజ యాక్చువల్గా అయితే ఒకసారి చూడండి, ఈ అచ్చులు అని కూడా అనొచ్చు. చూడండి, అచ్చులు అని ఎందుకంటున్నానంటే ఇది ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, అరు, ఏ, I, ఓ, ఔ, అం, అహ. వీటి నుండి ఏర్పడినటువంటి ఒత్తులేవి. వీటి యొక్క సహాయంతోనే ఒక గుణింతము ఏర్పడుతుంది. ఆ గుణింతాన్ని ఏ విధంగా మనము పిల్లలకి ఈజీ మెథడ్లో మనం నేర్పించవచ్చో ఒకసారి మనం ఇందుట్లో చూద్దాం. చూడండి, ఇందుట్లో కానిటువంటిది చూసారా? కా, కా, ఇది చూసారండి, దీర్ఘం. ఎప్పుడైతే దీని ప్రాణము, దీన్ని శిరోరేఖ అంటాం. ఈ శిరోరేఖ హిందీకి ప్రాణం, అది లేకపోతే అసలు అక్షర నిర్మాణమే ఉండదు. అయితే చూడండి, ఇది కా రాశాను. తర్వాత కా రాయాలి అంటే ఎక్కడ ప్రత్యేకించాలి? ఇదిగో చూసారండి, ఇది కా. కా తర్వాత రెడ్ మార్క్లో ఉన్నటువంటిది ఆకారం, ఇదేమో అకారము, ఆకారం. తర్వాత ఈకారం రాయాలి అంటే హ్రస్వం ఉండాలి. కీ అంటే ఈ సైడ్ నుండి ఉండాలి. కీ చాలామంది దీర్ఘం పెడుతూ ఉంటారు. అది దీర్ఘం పెడితే రెండవ కీ అనమాట, కీ అని అని అర్థం వస్తుంది. అయితే ఇందులో చూడండి, కీ అనేటువంటి గుణింతాన్ని ప్రత్యేకించాం. అలానే కీ దీర్ఘము అంటే బడీ కీ అంటాం. ఇది కీ. ఈ విధంగా మనకి పిల్లలకి ఈజీగా మనము నేర్పించవచ్చు. అలానే కూ అనేటువంటి కూ కానీ కూ కానీ అరుకారం కూడా అక్షరానికి కింద ఉంటాయి, అక్షరానికి కింద రాయబడి ఉంటాయి. అది ఒక పిల్లలకి ముందుగా మనం చెప్పాలి. అక్షరం పైన దానిపైన ఉంటుంది చూడండి, ఇదిగోండి కా, కాకి కింద పెడితే ఊకారం పెడితే కు. అలానే రెండవది కూ అంటే కా, కాకి ఊకారం పెడితే కూ. అలానే అరుకారం, కాకి అరుకారం పెడితే క్రు, క్రు. ఈ మూడు ఈ మూడు అక్షరాలు మాత్రమే దానికి సంబంధించిన ఒత్తులు అక్షరం కింద ఉంటాయి. ఉన్నవన్నీ కూడా వాటి సైడ్న పైన ఉంటాయి. ఒకసారి మరి గమనిద్దాం. ఏకారం చూద్దాం. ఏకారం చూస్తే కాకి కే, కే, ఇదేటండి కే. తర్వాత కై, కై, తర్వాత కో, కో. చూడండి, చాలాసార్లు ఏం చేస్తారంటే కేకును కోకును చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు పిల్లలు కూడా. పిల్లలే కాదు, మన పెద్దవాళ్ళు కూడా చాలా ఇది ఈ కేకును కోకును కన్ఫ్యూజ్గా వాళ్ళు రాస్తూ ఉంటారు. దాన్ని ఒకసారి తర్వాత మనము దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అయితే ఇందుట్లో కో తర్వాత ఇక్కడ కా, దాని ఎదురుకుంటే ప్రత్యేకిస్తే కౌ, కౌ. ఆ విధంగా కౌ అవుతుంది. తర్వాత కా ఎప్పుడు కూడా మనకి తెలుగులో అయితే పక్కన ఉంటుంది బిందు, అయితే ఇక్కడైతే మాత్రం పైన శిరోరేఖ శిరో అంటే శిరస్సు మీద బిందు ఉంటుంది కనుక కమ్ మనకు తెలిసినటువంటి విషయమే. కహ, కా. ఇది గుణింతం. ఈ విధంగా పిల్లలకి మనము చెప్పినట్లయితే చాలా సింపుల్ అండి, చాలా సింపుల్, చాలా ఈజీ మెథడ్లో పిల్లలకి మనము చెప్పొచ్చు. చాలా ఈజీ మెథడ్లో పిల్లలకి మనము చెప్పొచ్చు. ఎందుకు అంటే మనము ఈ ఒక గేమ్లో ఉంటుంది. మనము ఇక్కడ ఒత్తులు రాసిచ్చి ముందుగానే మనము నోట్స్లోని పిల్లలకి ఒత్తులు నేను ఈ విధంగా అయితే రాశాను, రెడ్ మార్క్లో ఉన్నటువంటి ఒత్తులు ఆ విధంగా రాసి మనకి పిల్లలకి ముందుగా ఏ విధంగా దానికి ఈ ఒత్తుల్ని పూర్తి చేయాలో మనము వారికి ఒక్క ఒకసారి ఒకసారి ఒక ఒత్తు అంటే సారీ కా గుణింతం కానీ గా గుణింతం కానీ ఒక రెండు గుణింతాలు పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పి మిగతా ఉన్నటువంటి ముప్పై ఏడు గుణింతాలు రాసినామంటే ఈజీగా వాళ్ళు రాసుకొస్తారు. అసలు బట్టి పట్ట అవసరం లేదు, వాళ్ళు వాటిని దిద్ద అవసరం లేదు. ఎందుకు అంటే వాళ్ళకి అవగాహన అవగాహన చేయాలి ఫస్ట్. ఎందుకంటే వాళ్ళకి ఆళ్ళ కాడ నుండి అమ్మహ వరకు వాళ్ళకి వస్తుంది కనుక వాళ్ళకు కూడా చదివే విధానం చెప్పండి. ఆకారం ఆ, ఇది ఆకారం ఆ, ఇకారం ఈ, ఈకారం ఈరా, ఉకారం ఉ, ఊకారం ఊ, అరుకారం రి, ఏకారం కే, ఐకారం అంటే ఏ ఐ, ఓకారం ఓ, ఔకారం ఔ, సున్నా విసర్గ. ఎందుకంటే మనకి పిల్లలకి ఆల్రెడీ వచ్చు ఆ ఆ, ఈ ఈ, ఊ ఊ, అరు ఏ I, ఓ ఔ, అం అహ. ఈ విధంగా వాళ్ళు రాసి ఉంటారు కనుక దాన్ని బట్టి పిల్లలు కూడా ఈజీ మెథడ్లో వారికి చెప్పొచ్చు. లేదు వారికి ఇంకా అర్థం కాలేదు అనుకుంటే ఇంకొక చిన్న ట్రిక్ చెప్తానండి. ఆ ట్రిక్ని బట్టి, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అక్షరాలన్నీ కూడా వాళ్ళకి వచ్చుంటాయి. కనీసం వాళ్ళ అక్షరాలు చదివిన తర్వాతనే కదండి మనకు గుణింతాలు వారికి నేర్పించేది. అయితే ఈ ఆలను బట్టైనా వాళ్ళకి ఆ ఒత్తులైనా మనం రాసే విధానం చెప్దాం. ఒకసారి నేను అక్షరాలు రాసి దాని యొక్క ఒత్తులు కూడా వాళ్ళకి ఈ విధంగా ఐడెంటిఫై చేయగలిగితే వారు ఈ ఒత్తులను కూడా ఈజీ మెథడ్లో పిల్లలు రాయగలుగుతారు. ఒకసారి నేను రాస్తాను చూడండి. ఇక్కడ మనకి స్వరాల్లో ఆ అంటాం. ఆ అనేటువంటిప్పటికి దీని ఆకారం ఆ, ఇది ఆకారం, ఈ ఈకారం, ఈ ఈకారం, ఊ ఊకారం, ఊ ఊకారం, అరు అంటే రి అరుకారం, ఏ ఏకారం, ఐ ఐకారం, ఓ ఓకారం, ఔ ఔకారం, అం సున్నా, ఆహా విసర్గ. ఈ విధంగా పిల్లలకి మనము ఈ యొక్క స్వర్ అనేటువంటి ఈ అచ్చుల ద్వారా కూడా ఒత్తుల్ని ఈజీగా పిల్లలకి ఐడెంటిఫై చేసేటట్లుగా ముందుగా మనం నేర్పించాలి. ఎప్పుడైతే ఈ ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రి, ఏ, I, ఓ, ఔ, అం, అహ అనేటటువంటి అక్షరాలు నేర్పిస్తామో ఆల్రెడీ వాళ్ళు తెలుగు అక్షరాలు అచ్చులు ఆల్రెడీ నేర్చుకుని ఉంటారు కనుక మనకి సిక్స్త్ క్లాస్ వచ్చే నాటికే పిల్లలకి హిందీలోకి వారు నేర్చుకుంటారు కనుక ఆల్రెడీ ఈ ఆ ఆలు ఈ యొక్క స్వరాలు అనేటువంటి ఈజీ మెథడ్లో పిల్లలకి ముందుగానే వచ్చుంటారు. అయితే మనము ఈ ఆ ఆలు కూడా మనం సిక్స్త్ క్లాస్లో కానీ ఫిఫ్త్లో కానీ ఫోర్త్లో కానీ పిల్లలకి ముందుగానే మనం నేర్పించినట్లయితే ముందుగానే నేర్పించినట్లయితే తర్వాత ఇక్కడ ఈ ఆకారము ఆకారం, ఆ ఆకారం, ఈ ఈకారం, ఈ ఈకారం, ఉ ఉకారం, ఊ ఊకారం, అరు అరుకారం, ఏ ఏకారం, ఐ ఐకారం, ఓ ఓకారం, ఔ ఔకారం, అం సున్నా, విసర్గ, ఆహా విసర్గ. ఈ విధంగా పిల్లలకి ఈజీ మెథడ్లో మనము గుణింతాలు మనం చాలా ఈజీగా మనం నేర్పించవచ్చండి. కాన్ కనుక మనకు చెప్పేది ఏంటంటే మనమంతా కూడా పిల్లలకి ఈజీ మెథడ్లో నేర్పించినటువంటి మంచి ట్రిక్ అండి. మనము ఇటువంటి ట్రిక్స్ పిల్లలకి మనము ఒక గేమ్ రూపంలో మనం నేర్పించినట్లయితే వారు చక్కగా ఇంట్రెస్ట్గా వారు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక తర్వాత మనము మాత్ర మాత్రాహ్యం అంటే సంయుక్త అంటే వ్యంజనంలో ఉన్నటువంటి ఒత్తుల గురించి నెక్స్ట్ సెషన్లో మనం నేర్చుకుందాం. అప్పుడు వరకు ఈ యొక్క barakhadi అనేటువంటి పిల్లలకి మనం ఈజీ మెథడ్ నేర్పించిన తర్వాత మనం ఒత్తుల్లోకి నెక్స్ట్ సెషన్కి మనం వెళ్దామండి. మరి అప్పటి వరకు మరి మరి యొక్క ఛానల్ కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్ వరకు మీరు కొంచెం ఈ ఛానల్ లైక్ చేసినట్లయితే మరి తర్వాత ఈ యొక్క ఒత్తులు కూడా నెక్స్ట్ సెషన్లో నేను చెప్తాను. Thank you అండి.